మూడు నెలలుగా మీ పెన్షన్ డబ్బులు బ్యాంకులో క్రెడిట్ అవలేదు. ఈ రోజే ఆన్లైన్లో చూశాను చెప్పింది శివరాం భార్య రాజ్యం.
ఎందుకని, ఏమిటి కారణం? ఆందోళనగా అడిగాడు శివరాం.
ఏముంటుంది? ఎప్పటిలాగానే లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చుండరు. అన్నీ నేను చూసుకుంటానని చెప్పేసి మరిచిపోయుంటారు. గవర్నమెంట్ స్కూల్లో పాఠాలు బాగా చెప్పే మాస్టారు అని పేరు తెచ్చుకోవటం గొప్ప కాదు. మీరు సెల్ఫ్గా అంతర్జాలం నేర్చుకోనుండాలి. అప్పుడే నాకు గొప్ప.
అంతర్జాలం ద్వారా వస్తువులు కొనటం, బ్యాంకు అకౌంటును సరిచూడటం, ప్రయాణాలకు టికెట్స్ బుక్ చేయడం అని భార్య రాజ్యమే చేస్తుంది. మన బ్యాంకులోనే లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఈ రోజే వెళ్ళి ఆ పని పూర్తి చేసుకురండి అన్నది రాజ్యం. బ్యాంకుకు వెళ్లిన శివరాం మాస్టారు పోనీలే జనం లేరు అనుకున్నాడు. ఇంటర్నెట్, మొబైల్ బ్యాంకింగ్, ఏటీఎం వసతులు ఉన్నప్పుడు బ్యాంకుకు వచ్చే ఖాతాదారులు తక్కువే. శివరాం మాస్టారు ఒక స్టాఫ్ దగ్గరకు వెళ్లి లైఫ్ సర్టిఫికేట్ కావాలని అడిగారు. సారీ సార్, లైఫ్ సర్టిఫికేట్ చూసుకునే గుమాస్తా ఈ రోజు రాలేదు. రేపు రండి చేసేద్దాం అన్నాడు. ఈ రోజు మనకు టైము సరిలేదు అనుకుని నీరసంగా వెనుతిరిగిన శివరాం మాస్టర్ పక్కనున్న సోఫాలో కూర్చున్నారు. అప్పుడు ఆయన దగ్గరకు బ్యాంకు స్టాఫ్ ఒకతను వచ్చి, సార్, మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నారు అన్నాడు. మేనేజర్ శివరాం మాస్టారును తన క్యాబిన్లో కూర్చోబెట్టి, శివరాం మాస్టారిని రేపు రండి అని చెప్పిన ఉద్యోగిని పిలిచాడు. ఏం కార్తిక్, లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చే పని బ్యాంక్ స్టాఫ్ అందరికీ వచ్చు. అలాంటప్పుడు ఆ సర్టిఫికేట్ మీరే ఇచ్చుండొచ్చే. ఎందుకు ఈయన్ని రేపు రమ్మని చెప్పారు? ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ను ఎందుకు అలా తిప్పుతారు అని కసురుకున్నాడు మేనేజర్. నేను సార్ దగ్గర కొద్దిసేపు మాట్లాడాలి. పది నిమిషాలు ఎవరినీ లోపలకు పంపొద్దు, బ్యాంక్ మేనేజర్ ఒక బ్యాంక్ స్టాఫ్ను పిలిచి చెప్పాడు. మీకు నేను జ్ఞాపకం ఉన్నానా సార్? అడిగాడు మేనేజర్. క్షమించాలి, నాకు వెంటనే గుర్తుకు రావటం లేదు. మీరు నా దగ్గర చదువుకున్న స్టూడెంటా? అడిగారు శివరాం మాస్టారు. అవును సార్, నా పేరు సుధాకర్. నేను ఇలా బ్యాంక్ మేనేజర్ పనిలో ఉండటానికి మీరే సార్ కారణం అన్నాడు సుధాకర్. లేదు సుధాకర్, ఒక ఉపాధ్యాయుడిగా నేను నా బాధ్యత చేశాను. నేను చెప్పినదానిని నువ్వు మనసులోకి తీసుకుని, దానికంటే ఎక్కువ చదువుకుని, పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుని, న్యాచురల్గా పైకొచ్చావు. దానికి నీ శ్రమ, పట్టుదల, లక్ష్యం ఇవే కారణం అన్నారు. మీరు చెప్పేది నేను ఒప్పుకుంటాను. కానీ నా విషయంలో మీరు నాకు అతిపెద్ద సహాయం చేసున్నారు. తొమ్మిదో క్లాసులో శేఖర్ అనే స్టూడెంట్ తన సిటిజెన్ వాచ్ దొంగతనం చేయబడిందని ఒక కంప్లైంట్ ఇచ్చాడు, గుర్తుందా సార్ అన్నాడు సుధాకర్. శేఖర్, సిటిజెన్ వాచ్, ఆ, బాగా జ్ఞాపకం ఉంది సుధాకర్. నువ్వు రూపురేఖల్లో చాలా మారిపోయావు అన్న మాస్టారు ఆయన పాత జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయారు. డబ్బుగల కుటుంబం కుర్రాడు శేఖర్. ఎప్పుడూ కొత్తగా తండ్రి కొనిచ్చిన వస్తువులను స్కూలుకు తీసుకువచ్చి మిగతా స్టూడెంట్స్కు చూపించి గొప్పలు చెప్పుకుంటాడు.
వాడి చుట్టూ స్నేహితుల గుంపు ఉంటుంది. ఆ రోజు ప్రొద్దున గోల్డ్ కలర్ చేతి గడియారం కట్టుకు వచ్చాడు శేఖర్. అందరికీ చూపించాడు. మెరిసిపోతున్న ఆ చేతి గడియారం స్టూడెంట్స్ను ఆకర్షించింది. చాలామంది స్టూడెంట్స్ మనసులో ఇలాంటిది తమ దగ్గరుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన తలెత్తింది. కాని మన దేశంలో దొరకని ఖరీదైన వస్తువు విదేశాల నుండి కొనుక్కు వచ్చిందని తెలిసినప్పుడు స్టూడెంట్స్ అందరికీ శేఖర్ మీద ఈర్ష్య వచ్చింది. స్కూల్లో లంచ్ తరువాత కొన్ని క్లాసుల స్టూడెంట్స్కు గేమ్స్ పీరియడ్. శేఖర్ క్లాసుకు ఆ రోజు గేమ్స్ పీరియడ్. స్టూడెంట్స్ అందరూ స్కూల్ గ్రౌండ్లో ఆడుకుంటారు. ఆ తరువాత స్టూడెంట్స్ తమ క్లాసులకు వెళ్తారు. క్లాసు రూముకు వెళ్లిన తరువాత శేఖర్ తాను గేమ్స్కు వెళ్లే ముందు సంచీలో పెట్టి వెళ్లిన గోల్డ్ కలర్ చేతి గడియారంను ఒకసారి చూసుకున్నాడు. అది అందులో లేదు. వాడి గుండె పగిలింది. వాడికి ఏడుపు వచ్చేసింది. ఏడుస్తూ మాస్టర్ దగ్గరకు వెళ్ళాడు. సార్, ఈరోజు నేను ఒక గోల్డ్ కలర్ చేతి గడియారం తీసుకు వచ్చాను. స్నేహితులందరూ తీసుకుని చూశారు. గేమ్స్ పీరియడ్కు వెళుతున్నప్పుడు దాన్ని నా సంచీలో ఉంచి వెళ్ళాను. ఇప్పుడు చూస్తే అది నా సంచీలో లేదు. క్లాసులో ఎవరైనా తీసుండొచ్చు. చేతి గడియారం పారేసుకున్నానని తెలిస్తే నాన్న ఊరుకోరు. చేతి గడియారం గురించిన వివరాలు తెలుసుకున్న శివరాం మాస్టారు, నేను చేతి గడియారం కనిపెట్టిన తరువాత నేనే మిమ్మల్ని పిలుస్తాను. అంతవరకు అందరూ గ్రౌండ్కు వెళ్లి ఆడుకోండి అని చెప్పి అందరినీ బయటకు పంపి ఆయన బ్యాగులను చెక్ చేశాడు. ఒక బ్యాగులో చేతి గడియారం దొరికింది. శివరాం మాస్టారు పిల్లల్ని క్లాసు రూముకు రమ్మన్నారు. శేఖర్ను రమ్మని శేఖర్కు గోల్డ్ కలర్ చేతి గడియారం తీసిచ్చేరు. శేఖర్, నువ్వు కూర్చున్న చోటు నుండి కాస్త దూరంలో బెంచ్ క్రింద ఉన్నది. నువ్వు బ్యాగులో పెడుతున్నప్పుడు పడిపోయుండాలి. చేతి గడియారం కనబడకపోయేసరికి వెంటనే నువ్వు నీ ఫ్రెండ్స్ మీద సందేహపడ్డావు. స్కూలుకు ఖరీదైన వస్తువులను తీసుకురావటాన్ని అవాయిడ్ చేయాలి. ఒక మంచి స్టూడెంట్ కూడా కొన్ని సమయాలలో మనసు ఊగిసలాడి అతన్ని దొంగతనం చేయటానికి ప్రోత్సాహిస్తుంది అని అడ్వైజ్ చేసింది జ్ఞాపకానికి వచ్చింది శివరాం మాస్టారుకి. అప్పుడు బ్యాంకు మేనేజర్గా ఉంటున్న సుధాకర్ అందుకున్నాడు. సార్, నాకు చిన్న వయసు నుండే ఒక చెడ్డ అలవాటు ఉండేది. ఏవైనా మంచి వస్తువులను చూస్తే తీసి పెట్టుకోవాలని అనిపిస్తుంది. మా ఇంట్లో అలాగే పెట్టుకునే వాడిని. అది దొంగతనం అని నాకు అనిపించలేదు. ఆ రోజు శేఖర్ గోల్డ్ చేతి గడియారాన్ని చూసిన వెంటనే అది నాకు కావాలనిపించింది. ఆటల పీరియడ్ విరామం సమయంలో బయటకు వెళ్లటానికి ముందు తొందర తొందరగా శేఖర్ బ్యాగులో నుండి తీసి నా బ్యాగులో పెట్టుకున్నాను. చేతి గడియారాన్ని కనిపెట్టటానికి మీరు స్టూడెంట్స్ అందరినీ బయటకు వెళ్లమన్నారు. బయటకు వచ్చిన తరువాత నాకు చెమట పట్టింది. నేను ఎలాంటి పని చేశాను? ఖచ్చితంగా దొరికిపోతాను అనుకున్నాను. అబద్ధం చెప్పకూడదు అని బుద్ధిమతి చెప్పే మీరు శేఖర్ గోల్డ్ చేతి గడియారాన్ని తీసింది నేనేనని హెడ్ మాస్టార్కు చెబుతారు.
అప్పుడు నాకు టీ సీనే. నాకు దొంగ అనే బిరుదు. నా వలన నా కుటుంబానికి చెడ్డపేరు వస్తుంది. అందువలన ఇంట్లో నుండి పారిపోయి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ మీరు చేతి గడియారం బెంచి కింద పడి ఉన్నదని చెప్పిన వెంటనే దేవుడు నన్ను కాపాడాడని సంతోషించాను. తొందర తొందరగా నా బ్యాగులో పెట్టుకునేటప్పుడు కింద పడిపోయుంటుందని అనుకున్నాను. ఆ సంఘటన తరువాత అవతలి వ్యక్తి వస్తువులు దొంగతనం చేయాలనే ఆలోచన పూర్తిగా పోయింది. అలా ఆలోచన వచ్చినప్పుడల్లా గోల్డ్ చేతి గడియారం దొంగతనం జ్ఞాపకం చేసుకుంటాను. అయినా దొంగతనం చేసింది తప్పు. అది చెప్పాలని అమ్మ, నాన్న దగ్గర చెప్పి, ఇకమీదట ఇలాంటి తప్పు చేయనని ప్రామిస్ చేశాను. మిమ్మల్ని కలిసి చేసిన తప్పును చెప్పి క్షమించమని అడగాలనుకున్నాను. అది స్కూల్లో ఉండగా జరగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, క్షమించండి సార్ అన్నాడు బ్యాంకు మేనేజర్ సుధాకర్. సుధాకర్, చేసిన తప్పును తెలుసుకుని దానికోసం క్షమాపణలు అడగటం అతి గొప్ప గుణం. ఆ గుణం నీ దగ్గర ఉంది. ఇప్పుడు ఎవరికీ చెప్పని నిజం నీకు చెబుతాను. ఆ రోజు గోల్డ్ చేతి గడియారాన్ని నేను నీ సంచీలో నుంచే తీశాను. కాని నిజాన్ని బయటకు చెబితే నీ భవిష్యత్తు దెబ్బతింటుందని నాకు మనసులో అనిపించటం వలన నేను ఎవరి దగ్గరా చెప్పలేదు అన్నారు శివరాం మాస్టారు. కొంచెం ఆశ్చర్యపడి తటపటాయిస్తూ, సార్, మీరు చేసిన సహాయం ఏ రోజుకూ నేను మరిచిపోలేనిది. కాని తప్పు చేసిన నన్ను పట్టివ్వకూడదని నాకోసం మీరు అబద్ధం చెప్పారా అన్నాడు సుధాకర్. సుధాకర్, ఒక ఉపాధ్యాయుడి పని స్టూడెంట్స్కు పాఠం చెప్పటం మాత్రమే కాదు. వాడిని మంచి దారిలో పెట్టి మంచి పౌరుడిగా మార్చటం కూడా మా పనే. నిజం చెప్పి మంచి స్టూడెంట్ దిగజారిపోవటానికి కారణంగా ఉండటం కంటే అబద్ధం చెప్పి మారడానికి సందర్భం ఇవ్వటం కూడా నా బాధ్యత అనుకున్నాను. అందుకే అబద్ధం చెప్పాను. నేను అనుకున్నది కరెక్టు అని నువ్వు నిరూపించావు. బాగా చదువుకుని పెద్ద ఉద్యోగానికి వచ్చావు. చేసిన తప్పును చెప్పి నా దగ్గర క్షమాపణలు అడిగావు. నా స్టూడెంట్ మంచి మనిషి అనే సంతోషంతో నేను బయలుదేరతాను అని చెప్పి బయలుదేరారు మంచి మాస్టారు శివరాం.